గొలిగే నీకు సొలిపేటి, నీకు సొలిపేటి నా గొలిగి అందాక ఆగు. కొడుకు గిరికి అన్నావు అనుకో, జాగ్రత్తగా మాట జాగ్రత్తగా రాని, లేకపోతే మొట్టమొదలు కోసేసి
ఏటి ఏటి?
నాలుగు నాలుగు గొలిగేటి నేను రావట్లే ఒక్కొక్క గొలుగు ఇవాళ నా పరువు పోయింది. నేను పోతానా మీరు పోతారా గొలిగే?
ఏ బాబు, పాలు ఆగిపోతుంది బాబు.
ఇవాళ నలుగురులోకి వెళ్తే అచ్చమ్మని పాలు, అచ్చమ్మ కోళ్ళంట మూర్తం చూసి కర్ణాటక చూసి కొనుక్కొట్టింది అంటారు. ఇవాళ నీకు అచ్చమ్మ నాకా? చూసి ఎంత పని చేసిందో. నీకు ఉండమనా చచ్చిపోమనా? ఆచమ్మ నేను బతకనా? ఇంకా ఏ నువ్వు పడిపోయి చచ్చిపోతాను అమ్మోయ్. నీ పేరును పోతాను, నీ పేరు పోతాను, చచ్చిపోతాను. నీ పేరు మీద చచ్చిపోతాను, నీ పేరు మీద పోతాను.
పెద్దమ్మా పెద్దమ్మా.
చచ్చిపోకపోతే ఏం చేయనమ్మా? పిల్ల పిల్ల అన్నం అయిపోదు, పిల్ల అన్నం అయిపోద్దా? అమ్మ కనుకానోయ్, ఎంత పని చేసేవే కన్నోయ్. నేను ఎలా ఆడతాను నీలా ఉంటే నేను చేసిపోదునమ్మోయ్. నా పరువు అంతా బజారు పాలు చేస్తాను అనుకుంటే నన్ను చేసుకున్నా కన్ను ఎలాగున్నావే?
అయ్యో పట్టిగల తరమైన
ఓలు బాపా బాపా, ఓలు బాపా, నువ్వు ఎప్పుడు పోతావే బాపా? నాకు అట్లాకంటా బాపా.
పోతాను పోతానే.
ఓలు పెళము పెళమా, నువ్వు పోతూ పోయగా పెళము, నా గంజి ఎప్పుడు చేస్తావా పెళమా పెళమా నా పెళమా.
ఓరు కొడుకో కొడుకో, ఓ తెంగర కొడుకా. ఒరే బాబు, పెళ్ళయి 3 రోజులే మూతి పెట్టి కూడా వేసింది కదా, పళ్ళు ఊడిపోయి ఇంకా పెనవ పెనవ నేస్తారా గురికి. అది కాకపోతే దాన్ని బాగా దాన్ని చేస్తాను. తెల్లారితే 4 గంటలు పరిగెడతాం, ఇంకా పెళ్ళం వచ్చినా నేను పెళ్ళం. బాబు బాబు కొడుకులారా, ఏం బాబు?
పెద్దమ్మా, 7 సంవత్సరాలు మధ్యాహ్నం మేము గడపలు పట్టాం. 7 సంవత్సరాలు వాడికి అది వచ్చారు. ఎలకాని గుళ్ళి గోపురాలు కొట్టయిపోయాయి. ఎలకాని మేము ఇచ్చి రాగంటే తీసుకుని వెళ్ళిపోండి పెద్దమ్మా.
బాబు కొడుకులారా, మీరు 7 సంవత్సరాలు కూడా గుళ్ళు గోపురాలు కట్టి, మీ 7 సంవత్సరాలు గుళ్ళు గోపురాలు కడితే 7 సంవత్సరాలు మజ్జిగలు పోసాం.
అవునా? ఆహా, అవునా
మాకు పేరు పెంపు ఉంది నాయన. మజూరు లేకుండా అచ్చం పేరెట్టి ఒక కళ్యాణ మండపం కట్టిపెట్టండి బాబు.
పెద్దమ్మా? ఇప్పుడు దాకా ఊసన్నాడే కాదు, పలుకన్నాడే కాదు, దేవుడు సొమ్ము మిగిలితే మేము అబారించకూడదని బంగారం కూడా ఏడుకొండ వారు కొండపైన పోతలే వేసాం. ఎర్ర యాగాని కూడా లేదు పెద్దమ్మా.
మీ దగ్గర డబ్బు లేకపోతే ఆనాడు మా అత్తకి మామకి తెలియకుండా రోజుకు ఒక దుర్గాని చెప్పి రాతి బండలో దాచుకున్నాను బాబు.
ఆహా, అవునా?
కావాలంటే ఆ డబ్బులు తెస్తాను బాబు.
బాడి తోడి వండ పెద్దమ్మా, 700 ఉన్నాయి ఆ మండపంలోను.
ఏ బాబు? బాబు కొడుకులారా, 700కి మండపం అవ్వకపోతే మా అమ్మవారింటికి వెళ్ళి 200 తెచ్చుకుంటాను.
అవునా?
7 2 900 పట్టుకుని.
మనుషులు లేకుండా మండపం.